పేదోడి కోసం కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న అన్న క్యాంటీన్లో ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. రామా టాకీస్ అంబేద్కర్ భవనం వద్ద ఉన్న అన్న క్యాంటీన్లో డాన్స్ మాస్టర్ ప్రముఖ దర్శకుడు రణం చిత్రం ద్వారా తనకంటూ ప్రత్యేకతను చాటుకున్న అమ్మ రాజశేఖర్ తో పాటుగా జబర్దస్త్ కమెడియన్ నటుడు ముక్కు అవినాష్ తల చిత్రం ద్వారా హీరోగా పరిచయం అవుతున్న నటుడు రాగిణి రాజులు అన్న క్యాంటీన్లో మధ్యాహ్న భోజనం చేశారు. ముందుగా క్యూలో నిలబడి టోకెన్ తీసుకుని అనంతరం సామాన్య ప్రజలతో కలిసి సంతోషంగా అన్నా క్యాంటీన్లో ఆహారం తీసుకున్నారు. అనంతరం దర్శకుడు అమ్మ రాజశేఖర్ మాట్లాడుతూ తన కుమారుడు రాగిణి రాజ్ హీరోగా పరిచయం అవుతున్న తల చిత్రం ప్రమోషన్లో భాగంగా విశాఖపట్నం విచ్చేశామని, మధ్యాహ్నం ఆకలిగా వేస్తున్న నేపథ్యంలో రామా టాకీస్ రోడ్డులో ప్రయాణంలో అన్నా క్యాంటీన్ వద్ద అన్నం తినేందుకు రావడం సంతోషంగా ఉందన్నారు. సందర్భంగా కూటమి ప్రభుత్వానికి తమ టీం తరపున ధన్యవాదాలు తెలిపారు. అనంతరం తాను నటించిన తల చిత్రం ఈ నెల పద్నాలుగున విడుదల కానుందని, ఈ చిత్రాన్ని ఆదరించాలని ప్రజలను కోరారు.
శేఖర్,
అమ్మ రాజశేఖర్, మేము ఇక్కడ అన్నా క్యాంటీన్లో అన్నా క్యాంటీన్లో లంచ్ చేద్దాం వచ్చినాం. దీంతో పాటు మా సినిమా రిలీజ్ అవుతుంది. సినిమా పేరు తల. అమ్మ రాజశేఖర్ వాళ్ళ అబ్బాయి యాక్ట్ చేశాడు మూవీ హీరోగా. నేను కమెడీ చేస్తా. ఈ నెల పద్నాలుగో తారీఖు థియేటర్ రిలీజ్ అవుతుంది తల అనే సినిమా. తప్పకుండా అందరూ చూడాలండి, ఓకేనా? Thank you. Food ఎలా ఉంది? నేను తింటున్నా ఇప్పుడు, చాలా బాగుంది. Thank you.
చాలా ఉంది.
చాలా బాగుందండి.
అన్నగారికి ఫోన్ చేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళి వచ్చారు మీరు, ఎలా వచ్చారు?
అంటే మేము సినిమా ప్రమోషన్ చేస్తున్నాం వైజాగ్ మొత్తం. అమ్మ రాజశేఖర్ మాస్టర్ చెప్పారు, మనం అన్న క్యాంటీన్కి వెళ్దాం, మన ఫుడ్ కూడా ఎప్పటి నుంచి తిందాం అనుకుంటున్నాం, ఫుడ్ బాగుందని చెప్పి.
అన్నా బాబు సెల్.
నేను టీవీలో చూస్తూనే ఉంటా, ఇంత బాగున్నది, గరం గరం తింటారు బాగుంది. సరే ఇలా వచ్చి నాకు ఇలాంటి ఇష్టం, నా మూవీ అలా ఉంటుంది, అందుకే ఇక్కడ వచ్చాం, ఇక్కడ తింటున్నాం, చాలా బాగుంది. ఎక్స్ట్రా గరం గరం సూపర్. ఇలాంటి అందరికీ ఇలాంటి మంచి ఫుడ్ ఇచ్చిన గవర్నమెంట్ thanks.
Food ఎంత బాగుంటుందో అని. సో అలా ప్రమోషన్స్ చేస్తుంటే చేస్తుంటే ఇలా ఇక్కడ వచ్చాం. అండ్ ఫుడ్ అయితే అసలు అదిరిపోయింది, వేడి వేడి అన్నం అసలు అసలు చాలా అదిరిపోయింది అసలు. Very nice.
అన్న అందరికి నమస్కారం. నా పేరు అవినాష్, ముక్కు అవినాష్.
నా పేరు అమ్మ రాజశేఖర్.
అమ్మ రాజశేఖర్, మేము ఇక్కడ అన్నా క్యాంటీన్లో అన్నా క్యాంటీన్లో లంచ్ చేద్దాం వచ్చినాం. దీంతో పాటు మా సినిమా రిలీజ్ అవుతుంది. సినిమా పేరు తల. అమ్మ రాజశేఖర్ వాళ్ళ అబ్బాయి యాక్ట్ చేశాడు మూవీ హీరోగా. నేను కమెడీ చేస్తా. ఈ నెల పద్నాలుగో తారీఖు థియేటర్ రిలీజ్ అవుతుంది తల అనే సినిమా. తప్పకుండా అందరూ చూడాలండి, ఓకేనా? Thank you. Food ఎలా ఉంది? నేను తింటున్నా ఇప్పుడు, చాలా బాగుంది. Thank you.
ఆంధ్ర వాళ్ళు చాలా లక్కీ అండి. సూపర్. తింటున్నారు కదా, సాంబార్ తాగుతున్నా. అమ్మ రాజశేఖర్ అమ్మ వాళ్ళ దగ్గర తింటున్నా. లోపల వస్తున్నా. ఏమంటే
తమ్ముడు వెనక్కి పెట్టు.
అబ్బా, ఎంత బాగుందంటే
అమ్మా.
వీళ్ళు వడ్డించే విధానం మీకు ఎలా ఉంది?
ఎక్స్ట్రానే ఉంది.
బాగుందా అండి ఫుడ్?
ఫుడ్ ఎలా ఉంది? నేను టీవీలో చూస్తుంటాను, వీళ్ళందరూ వీళ్ళందరూ మాట్లాడుతున్నప్పుడు నేను ఎప్పుడు వైజాగ్ అయినా ఎక్కడైనా ఆంధ్ర అయినా తినాలని ఆశ ఉంది.
ఫుడ్ బాగుంది. Okay sir,
అది ఈరోజు ఈ సంతోషమైంది. మీరు ఎంత సంతోషంగా ఫుడ్ ఇస్తున్నారంటే అందరూ మదర్ అమ్మ ఇస్తున్నారు ఫుడ్, ఇంటి ఫుడ్ అలా అలా ఇంత తక్కువలో ఇస్తున్నారు.
thank you
గ్రేట్ అండి. ఇది ఎవరు లక్కీయెస్ట్. మేము అన్ని దేంట్లో క్లారిటీ, రైస్ గరం గరం. నాకు తెలిసి హోటల్ కూడా ఇలా ఇంత టేస్ట్ ఉండదు. చాలా బాగుంది. అలా అన్న ఎలా పర్లేదు చూడండి, నవ్వుతూనే ఎలా ఉన్నా పర్లేదు, అంతే కదా. తమ పిల్లలకి తమ పిల్లలకి ఇచ్చినలా ఇస్తున్నారు food. Very good, super, fantastic. అబ్బా నా డ్రీమ్ అయిపోయింది అన్నమాట. ఓకే.